సిర్పూర్ నియోజకవర్గంలోని ఐదు గ్రామాలకు రాకపోకలు బందై నానా అవస్థలను పడుతున్నారు. వరదలు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వంతెనలు లేక తిప్పలు తప్పడం లేదు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని చింతలమానేపల్లి పలు గ్రామాల మార్గాల్లో లోతు వాగులు, ఒర్రెలలో వరద నీరు ఉధృతంగా కాగా ఐదు గ్రామాల రాకపోకలు నిలిచిపోవడంతో ప్రజలు తప్పని తిప్పలు పడుతూ ప్రాణాలను పణంగా పెట్టి బిక్కుబిక్కుమంటూ ప్రయాణించాల్సిన పరిస్థితి నెలకొంది. వరద నీటిలో శివపల్లి, దిందా, బాబాసాగర్, నాయకపువాడ గ్రామాలకు హామీ ఇచ్చి అధికారులు మర్చిపోయారని వాపోతున్నారు. నియోజకవర్గంలోని బెజ్జూర్, పెంచికల్పేట్, చింతల మానేపల్లి మండలాల్లో రోడ్లన్నీ గుంతలుగా మారడంతో ప్రయాణికులు నానా అవస్థలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు పేపర్లకే పరిమితం అయ్యాయని, కానీ సమస్యలకు మాత్రం పరిష్కారం కాలేదని వాపోతున్నారు. మూడు నెలల క్రితం కురిసిన వర్షానికి లోతు వాగులపై బ్రిడ్జీలు లేక రాకపోకలకు తీవ్ర అవస్థలు పడుతున్నాము. కానీ నేటికి ఇచ్చిన హామీ నెరవేర్చకపోగా కనీసం ఆ గ్రామాలను సందర్శించిన దాఖలాలు లేవని మండల వాసులు వాపోతున్నారు. డబ్బా గ్రామ పంచాయతీ పరిధిలో భారెగూడ గ్రామ ప్రజలు గత వర్షాకాలం మొదలుకొని మూడు నెలలుగా రోడ్డు సౌకర్యం లేక బురదలో నానా ఇబ్బందులు పడుతున్నా కనీసం తాత్కాలిక రోడ్డు సౌకర్యం కల్పించకపోవడం దారుణమని గ్రామస్తులు అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకులపైన తీవ్రంగా మండిపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి వాగులపై బ్రిడ్జీలు నిర్మాణం చేపట్టాలని, రోడ్ల నిర్మాణాలు చేపట్టాలని పలు గ్రామాల ప్రజలు కోరుతున్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.